ఈ వక్ఫ్ ఆస్తుల నుంచి అభివృద్ధి చేసి, ఈ వక్ఫ్ ఆస్తుల నుంచి ఇన్కమ్ జనరేట్ చేసి పేద ముస్లిమ్స్కి సహాయం చేసే దాంట్లో కొద్దిగా వెనక పడాం మేము. ఎందుకంటే ఆస్తులే ఉండవు అనే భావనలో ఉన్నప్పుడు ఇంకా ఆస్తుల్ని ఎక్కడ డెవలప్ చేయగలుగుతాం? సో ఆ భావనలన్నీ వదిలేయండి. ఇంకా నుంచి మేము కానీ వక్ఫ్ బోర్డు నుంచి ఆస్తులు ఏమైతే ఉన్నాయో దాన్ని ఈ సమాజంలో ముస్లిం సమాజానికి పేద బిడ్డల చదువుల కోసం రేపు మార్చి నుంచి స్పెసిఫిక్గా ఇంటర్మీడియట్ పిల్లలకి కార్పొరేట్ విద్యని అందించడానికి ఒక టాలెంట్ టెస్ట్ పెట్టి వాళ్ళందరినీ కార్పొరేట్ రెసిడెన్షియల్ స్కూల్స్లో చేర్పించి ఆ పిల్లలకి ఉన్నత స్థాయికి పోవడానికి తోడ్పాటు అవడానికి చేయబోతున్నాము. అదేవిధంగా దాదాపు 20 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఆంధ్రప్రదేశ్ మొత్తంలో 20 స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఇనీషియల్గా మహిళల కోసం ట్రెడిషనల్ స్కిల్స్ స్టార్ట్ చేస్తున్నాము, టైలరింగ్ అటువంటి. తర్వాత నెక్స్ట్ ఫేజ్లో డిజిటల్ స్కిల్స్ కానీ స్టార్ట్ చేయబోతున్నాము. అదేవిధంగా బారాషాహిద్ దర్గా నెల్లూరు రొట్టెల పండగ ఏదైతుందో అక్కడ కానీ మంత్రి నారాయణ గారి సహకారంతో, అలాగనే ఇక్కడ రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి సహకారంతో, అలాగనే మా మైనార్టీ మినిస్టర్ ఫారూక్ గారి సహకారంతో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు గతంలో ప్రామిస్ చేశారు ఈ బారాషాహిద్ దర్గాకి మంచి అక్కడ ఈద్గా మసీద్ అవన్నీ డెవలప్ చేయడానికి. అది ఆల్మోస్ట్ ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది. ఈ నెలలో దానికి కానీ టెండర్లు పిలిచి ఒక అద్భుతమైన కన్వెన్షన్, ఒక అద్భుతమైన ప్రజలకి ఉపయోగపడేటట్టు ఒక మసీదు, అలాగనే ఈద్గా కమ్ సోషల్ యాక్టివిటీస్కి వాడుకునేటట్టుగా ఒక 40,000 చదరపడుగుల ఒక హాల్ని కట్టబోతున్నాము. రొట్టెల పండగప్పుడు ప్రజలు దాన్ని ఉపయోగించుకునేటట్టు, రొట్టెల పండగ కానప్పుడు దాన్ని వేరే యాక్టివిటీస్కి, సమాజానికి పనికొచ్చే యాక్టివిటీస్ కానీ వాడి దాన్ని ప్రజలకు పనికొచ్చే, అది కానీ 5 కోట్లు అనుకున్నాము, ఇప్పుడు అది దాదాపు 15 కోట్లు అవుతుంది. అది అయినా ముఖ్యమంత్రి గారిని మళ్ళా రిక్వెస్ట్ చేసి కావాల్సిన నిధులు తెచ్చి దాన్ని ఈ నెల అంటే జనవరి నెలలో అది కానీ టెండర్కి పిలవడం జరుగుతుందని కానీ తెలియచేస్తున్నా. నెల్లూరులో మంత్రి గారు నారాయణ గారు చాలా స్కూల్స్ సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా అద్భుతంగా తయారు చేస్తున్నారు, చాలా అద్భుతంగా తయారు చేస్తున్నారు. ఒక ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్, చదువు ఒకటి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ మామూలుగా చెట్టు కింద కూర్చొని చదివినా చదువు వస్తుంది, కానీ ఈ రోజుల్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంకొద్దిగా కాంప్లిమెంట్ చేస్తుంది. మంచి వాతావరణం, మంచి క్లాస్ రూమ్స్, మంచి డిజిటల్ ఇది. సో ఇవన్నీ చూసిన తర్వాత నాకు కానీ చిన్న ఆశ వచ్చింది. మాకు కానీ అనేక స్థలాలు ఉన్నాయి.
నెల్లూరులో ఒక స్థలం నేను కానీ స్కూల్ కోసం ఇస్తాను, మాకు ఒక సిఎస్ఆర్ ఫండ్ నుంచి మాకు ఒక మంచి స్కూల్ కట్టేయండి. ఆ జెండా వీధి, కోటమిట్ట, I mean ఆ ప్రాంతంలో మాకు స్థలం ఉంది, ఒక బడికి మీరు సహాయం చేయండి అని అడిగితే తప్పకుండా 10-15 కోట్లు అవద్ది ఈరోజు మనం చెప్పుకునే స్కూల్స్ కట్టాలంటే. అది ప్రభుత్వం దగ్గర ఈరోజు తెలుసు మనకు ఆర్థిక పరిస్థితి కొద్దిగా కష్టంగా ఉంది. సో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా మంత్రి గారు ఒక మంచి స్కూల్ మాకు కట్టడానికి తోడ్పడుతుందానికి ఆయన ఇన్ ప్రిన్సిపల్ నాకు పర్సనల్గా అగ్రీ చేశారు. అది మీకు చెప్పేస్తున్నా నేను. సో మంత్రి గారు ఈరోజు ఆ స్థలాన్ని కానీ విజిట్ చేస్తా అని చెప్పారు. అది కానీ నెల్లూరు ఫస్ట్ ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ బోర్డ్ నుంచి, ఇది ఆంధ్రప్రదేశ్లో వక్ఫ్ బోర్డ్ నుంచి మొట్టమొదటి స్కూళ్ళు నెల్లూరులో రాబోతుంది. ఎల్కేజీ నుంచి ఇంటర్మీడియట్ దాకా ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్తో కలిగిన స్కూల్ని కట్టబోతున్నాను కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేస్తున్నాం. Thank you.